శ్రీరాముని పేరు వినగానే మనకు మొదట గుర్తొచ్చే పేరు హనుమంతుడు. అలానే ఎక్కడ రామాయణం వినిపిస్తుందో అక్కడ హనుమాన్ ప్రత్యక్షమవుతారు. ఆంజనేయుడికి రాముడి మీద ఉన్న భక్తి ఏంటో, కష్టాల్లో ఉన్నప్పుడు రాముడికి ఎలా తోడుండి వెనక నడిచాడో అందరికీ తెలుసు. కానీ రాముడి దగ్గరికి రాకముందు హనుమంతుడు ఎలా ఉండేవాడో తెలుసా? అసలు ఆంజనేయుడి తల్లిదండ్రులు ఎవరో తెలుసా? సమస్త లోకాలను వణికించేలా పునర్జన్మ కూడా ఎత్తాడని తెలుసా? అదే కాకుండా బ్రహ్మచారిగా పిలిచే హనుమాన్కు పెళ్ళయిందని, పిల్లలు కూడా ఉన్నారని తెలుసా? అసలు పెళ్ళైన హనుమంతుణ్ణి ఎందుకు బ్రహ్మచారి అంటున్నారు? అసలు రెండవసారి హనుమంతుడు ఎందుకు పుట్టాడు? రెండవ పుట్టుకకు కారణం ఎవరు? అసలు రాముడికి ఎలా దగ్గరయ్యాడు? ఆయనపై అంత భక్తి ఎలా పెంచుకున్నాడు? లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
మొదటిగా హనుమంతుని జన్మరహస్యమేమిటో చూద్దాం. హనుమాన్ చాలీసాలో ఒకచోట హనుమంతుని గురించి ఇలా ఉంటుంది. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగ వందన అని. అలాగే ఇంకొక చోట అంజనీపుత్ర పావనసుతనామ అని ఉంటుంది. వీటిని బట్టి చూస్తే ఆంజనేయుడు శంకరుడికి కుమారుడు, కేసరికి సుతుడు మరియు వాయువుకి కుమారుడు అని. అసలు ఈ ముగ్గురిలో అనగా శివుడు, కేసరి, వాయుదేవుడు ఈ ముగ్గురిలో ఎవరు హనుమంతుని తండ్రి అనేది తెలియాలంటే ఆంజనేయుడి యొక్క పుట్టుక వెనుక జరిగిన 4 సంఘటనల గురించి ముందుగా మనకు తెలియాల్సి ఉంటుంది. మొదటి సంఘటన ప్రకారం ఆంజనేయస్వామి పుట్టుకకు బీజం పడింది దక్షయజ్ఞంలో. అదేంటి, దక్షయజ్ఞం జరిగింది ఒక యుగంలో, ఆంజనేయుడి పుట్టుక వేరొక యుగంలో జరిగింది. ఈ రెండింటికి సంబంధం ఏమిటి అంటే, దక్షయజ్ఞం పూర్తయిన తర్వాత దాక్షాయణి అమ్మవారు తన శరీరం వదిలేశారు. అప్పుడు పరమశివుడు నా భార్య నన్ను వీడి వెళ్లిపోయింది, తనకు గుర్తుగా ఈ దేహం మాత్రమే నాతో ఉంది అనుకుంటూ ఆ దేహాన్ని తీసుకుని వెళ్లి ప్రళయ తాండవం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు అలా తాండవం చేస్తున్న శివుని చూసి ప్రళయం వస్తుందేమో అని విష్ణుమూర్తి భయపడి తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఎన్నో ముక్కలుగా ఖండిస్తాడు. అలా ఆ శరీర ఖండాలు పడిన చోట అష్టాదశ శక్తిపీఠాలు అయ్యాయని మనందరికీ తెలుసు. అయితే విష్ణుమూర్తి సతీదేవిని అలా ముక్కలుగా కోసేసరికి పరమేశ్వరుడికి ఎంతో కోపం వచ్చింది. ఎందుకంటే అసలే భార్య లేక నేను బాధపడుతుంటే ఆ దేవి దేహాన్ని కూడా ముక్కలుగా ఖండించావు అని విష్ణుమూర్తి మీద కోపంతో నాలాగే నువ్వు కూడా భార్య వియోగం అనుభవిస్తావని శపిస్తాడు. ఇక ఆ తర్వాత పరమేశ్వరుడు శాంతించి మామూలు స్థితికి వచ్చాక లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి చేసిన పనిని అర్థం చేసుకుని అనవసరంగా శపించాను అని శివుడు బాధపడి, నా శాపం వల్ల నువ్వు ఎప్పుడైతే భార్య వియోగంతో బాధపడతావో అప్పుడు నేనే స్వయంగా వచ్చి మళ్లీ నిన్ను నీ భార్యను కలుపుతాను అని శివుడు విష్ణువుకు మాటిస్తాడు. ఇది ఒక సంఘటన. ఇక ఈ సంఘటన జరిగిన తర్వాత యుగంలో మరో సంఘటన దీనికి అనుకూలంగా జరుగుతుంది. అదే విష్ణుమూర్తి రాముడిగా తన భార్య సీతగా జన్మించడం. ఇలా వీరు జన్మించాక సీతను రావణాసురుడు అపహరించుకుపోగా సీతమ్మ జాడ కోసం శ్రీరాముడు పరితపిస్తున్నప్పుడు శివుడి అంశతో హనుమంతుడు పుట్టి భార్య విషయంలో విష్ణుమూర్తికి ఇచ్చిన మాట ప్రకారం సహకరిస్తాడు. ఇక శివుడిలాగా వానర రూపంలో ఎందుకు రాముడికి సహాయం చేసేందుకు పుట్టాడు అంటే దీనికి మరొక సంఘటన కారణం. అదేమిటంటే రావణాసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై రావణాసురుడికి ఏం వరం కావాలని అడగ్గా తనకు కావాల్సిన వాటిని అడిగి ఇలా రావణుడు ఎన్నో వరాలను పొందడం జరుగుతుంది. అందులో ఒక వరం, నేను నరులు వానరుల చేతిలో తప్ప ఇంక ఎవరి చేతిలో చావకూడదు అని ఇలా రావణుడు బ్రహ్మ దగ్గర నుండి వరాన్ని పొందుతాడు. ఇక ఆ తర్వాత రావణుడు ఒకసారి నందితో మాట్లాడి కోతి మొహం వాడా అని తిడతాడు. అప్పుడు నందీశ్వరుడికి కోపం వస్తుంది. వానరుల వల్లే నీ లంకంతా కూడా నాశనమైపోతుంది, వాళ్లే నీ చావుకి కారణమవుతారని శపించడం జరుగుతుంది. అయితే దీన్ని బట్టి చూస్తే రావణాసురుడి చావుకి నరులు వానరులు కారణమవ్వాలి. అలాగే వారు తప్ప ఇంకెవరూ రావణాసురుడిని చంపలేరు. కాబట్టి రావణుణ్ణి చంపడం కోసం ఒక శక్తివంతమైనటువంటి వానరుడు పుట్టాలి. అందుకోసం శివుడి రూపం అనేది ఇలా హనుమంతుడనే వానర రూపంలో రామసీత విషయంలో సహాయం చేసేందుకు గాను, అలాగే రావణాసుర సంహారం విషయంలోనూ కూడా ఇలా వానర రూపంలో జన్మించాలని నిర్ణయించుకుంటాడు. ఇక చివరి సంఘటన, మరి ఈ వానర రూపానికి జన్మ అనేది ఏ విధంగా జరిగింది? అది ఎలా అంటే దేవలోకంలో పుణ్యకస్థల అనే పేరుగల ఒక అప్సరస ఉండేది. ఆమె చాలా అందంగా ఉంటుంది. బృహస్పతి దగ్గర ఆమె పనిచేస్తూ ఉండేది. అయితే ఒకరోజు బృహస్పతి తీవ్రంగా తపస్సు చేస్తున్నప్పుడు ఆమె బృహస్పతి పైన రాళ్లు వేసి ఆయన తపస్సుకు భంగం కలిగించింది. దాంతో ఆయనకు తీవ్రంగా కోపం వచ్చి కోతి చేష్టలు చేస్తున్నావు, భూమి మీద కోతిలా పుట్టు అని శపిస్తాడు. అప్పుడు ఆమె ఎంతో బాధపడుతుంది. దాంతో బృహస్పతి ఆమెను బాధపడొద్దని చెబుతూ ఒక మహత్తరమైన అవతారం భూమి మీదకు రావడానికి నువ్వు కారణమవుతావు, అందుకోసం నువ్వు కిందకి వెళ్ళి తపస్సు చెయ్యి, దాంతో నీకు కొడుకు పుడతాడు, ఆ తర్వాత మళ్లీ నీ రూపం నీకు దక్కుతుందని చెబుతాడు. అలా పుణ్యకస్థల అనే అప్సరస మొదటిసారిగా భూమి మీద గౌతమ మహర్షికి అహల్యకి కూతురుగా పుడుతుంది. ఆ కూతురి పేరే అంజనాదేవి. ఇక అంజనాదేవి పుట్టుక ఒకరోజు గౌతముడు ఇంట్లో లేని సమయంలో సూర్యుడు అహల్య దగ్గరకొచ్చాడు. అప్పుడు ఆ సూర్య తేజానికి అంజనా తన చూపు కోల్పోయింది. తర్వాత అహల్యకి సూర్యుని వల్ల ఇద్దరు కొడుకులు పుడతారు. అలా అహల్యకు మొత్తంగా ముగ్గురు పిల్లలు, అనగా అంజనాదేవికి ఇద్దరు తమ్ముళ్ళు కలుగుతారు. వీరి పుట్టుక విషయం గౌతముడికి తెలియదు. ఇద్దరు కొడుకులు తన పిల్లలే అనుకుంటాడు. ఇక ఆ తర్వాత ఒకరోజు గౌతముడు తన కొడుకులను ఎత్తుకుని కూతురు నడిపించుకుని సముద్ర తీరంలో తిరుగుతూ ఉంటే నీ కూతుర్ను నడిపించి పరుల బిడ్డలను ఎత్తుకుంటావా అని కూతురైన అంజనాదేవి తన తండ్రి గౌతముడితో అంటుంది. దాంతో గౌతముడికి కోపం వచ్చి మీరు నా కొడుకులు కాకుండా పరుల బిడ్డలు అయితే మీ ముఖాలు వానర ముఖాలుగా మారతాయని తన కొడుకులను శపించి వాళ్ళని సముద్రంలోకి తోస్తాడు. దాంతో ఆ పిల్లలు వాలి సుగ్రీవులు అనే వానరులుగా మారుతారు. ఇక ఈ సంఘటన జరిగాక అహల్యకు కోపం వస్తుంది. గౌతముడి దగ్గర తన గుట్టు బయటపెట్టింది అన్న కోపంతో అహల్య తన కూతురైన అంజనాదేవిని నీకు వానరుడు పుడతాడని శపిస్తుంది. ఇక ఆ తర్వాత అంజనాదేవికి కేసరితో పెళ్లి జరుగుతుంది. అయితే కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులు విహారం చేయడం కోసం భూలోకానికి వస్తారు. అప్పుడు పార్వతీదేవి కోతుల చెట్లపై ఆడుకోవడం చూసి మనం కూడా అలా ఆడుకుందామని శంకరుడితో అంటుంది. దాంతో పార్వతీ పరమేశ్వరులు కూడా వానరులాగా మారిపోయి ఆడుకుంటారు. దాంతో పార్వతీదేవి గర్భవతి అవుతుంది. కానీ ఆమె ఆ శక్తిని భరించలేక శివునితో చెబుతుంది. అయితే పార్వతీదేవి శక్తిని భరించలేకపోవడం ఏంటంటే ఇక్కడ విషయం అది కాదు, ఆంజనేయస్వామి పుట్టుక జరగాలి కాబట్టి ఈ లీలంతా ఇక్కడ జరుగుతుంది. అలా పార్వతీదేవి గర్భాన్ని పరమేశ్వరుడు వాయుదేవుడికిచ్చి అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టమని చెప్తాడు. అప్పుడు వాయుదేవుడు అంజనాదేవి చెవి నుండి ఆ గర్భాన్ని ఆమెలో ప్రవేశపెడతాడు. అలా అంజనాదేవికి ఒక కొడుకు పుడతాడు. అతనే వానరుడైన ఆంజనేయుడు. ఇలా అన్ని రకాల సంఘటనలు జరిగాక గాని ఆంజనేయుడు పుట్టుకనేది జరుగుతుంది. అయితే అంజనాదేవికి పుట్టాడు కాబట్టి తన తల్లి పేరు ఆధారంగా ఆంజనేయుడు అనే పేరు వచ్చింది. ఇలా చూస్తే ఆంజనేయ స్వామికి భౌతిక తండ్రి కేసరి, వైదికమైన తండ్రి వాయుదేవుడు, పౌరాణికమైన తండ్రి పరమేశ్వరుడు. అందుకే హనుమంతునికి ముగ్గురు తండ్రులు అని అనేది. ఇక ఆంజనేయుడికి తన పేరుతో పాటు ఈ హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది అంటే ఆయనకు దేవతలిచ్చిన వరాలు ఏమిటన్న విషయానికొస్తే, చిన్నతనంలో ఆంజనేయుడు తన ఇంట్లో నిద్రపోతున్న సమయంలో తన తల్లి పండ్లు తీసుకురావడానికి అడవికి వెళ్తుంది. ఇంతలో ఆంజనేయుడికి ఆకలి వేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని సూర్యుని చూసినటువంటి ఆంజనేయ స్వామి అది పండు అనుకుని ఆకాశం పైకి వాయు వేగంతో ఎగిరి వెళ్తాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావడం వలన సూర్యుడిని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా దూసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే రాహువు అతని కంటే వేగంగా ఒక బాణంలా సూర్యుని వైపు వెళ్తున్నప్పుడు, అంటే దూసుకెళ్తున్నప్పుడు హనుమంతుడిని చూస్తాడు. దాంతో రాహువు వెంటనే ఇంద్రుని దగ్గరికి వెళ్లి తాను చూసిందంతా చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు చాలా కోపంతో తన వజ్రాయుధాన్ని గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసురుతాడు. అలా వజ్రాయుధం ఆంజనేయుడి ఎడమ చెంపకు తగలడంతో స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతం పైన పడిపోతాడు. అయితే ఇంద్రుడు చేసిన పనికి వైదికంగా హనుమంతుడి తండ్రి అయిన వాయుదేవునికి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతో వాయుదేవుడు ఈ లోకంలో గాలి ఉండకూడదని గాలి మొత్తం ఆపేస్తాడు. దాంతో ప్రాణులన్నీ గాలి లేక అల్లాడిపోతుంటాయి. ఇక ఇదంతా చూసిన దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లి జరుగుతున్న ఘోరమంతా చెప్పడం జరుగుతుంది.
అప్పుడు బ్రహ్మదేవుడు ఆ బాల ఆంజనేయుడిని మళ్లీ బ్రతికిస్తాడు. అది చూసిన వాయుదేవుడు సంతోషించి తిరిగి లోకాలన్నింటికీ గాలిని పంపించి అన్ని ప్రాణులను రక్షిస్తాడు. అయితే అదే టైంలో బ్రహ్మ దేవతలందరినీ కూడా ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని చెబుతాడు. అప్పుడు మొదటిగా ఇంద్రుడు తన వజ్రాయుధం వల్ల ఆంజనేయుడు దవడ గాయపడింది కాబట్టి ఇప్పటి నుండి నీవు హనుమంతుడివే అని చెప్పాడు. అలా హనుమాన్ అనే పేరు వచ్చింది. ఇక అలానే వజ్రాయుధం వల్ల నీకు మరణం ఉండదు అని ఇంద్రుడు వరం ఇస్తాడు. ఇక సూర్యుడు హనుమంతునికి సకల శాస్త్రాలు నేర్పిస్తానని చెబుతాడు. అలానే వరుణుడు నీటి వల్ల నీకు చావు ఉండదని చెప్పాడు. అంతేకాక యముడు తన కాలదండం వల్ల నీకు మృత్యువు లేదని అంటాడు. అలానే కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా హనుమంతునికి ఎన్నో వరాలు ఇస్తారు. ఇక అలాగే బ్రహ్మ కూడా హనుమంతుడికి ఎంతో ఆయుష్ ఇచ్చి బ్రహ్మాస్త్రం కూడా నిన్ను ఏమీ చేయదని చెబుతాడు. ఇలా వరుసగా ఎన్నో వరాలను హనుమంతుడు పొందుతాడు. ఇక ఆ తర్వాత సూర్యుడి దగ్గర హనుమంతుడు ఎన్నో విద్యలు నేర్చుకుంటాడు. అయితే ఈ టైంలోనే పెళ్ళైన వారు అంటే పెళ్ళైన వారు మాత్రమే నేర్చుకునే విద్యను అభ్యసించడానికి సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతుడికి ఇచ్చి వివాహం చేసుకోవాలనుకుంటాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఆయన బ్రహ్మచర్య దీక్షకు ఎలాంటి నష్టం కలగకుండా ఉండేలా ఇదంతా లోక కళ్యాణం కోసం జరగాలనే ఉద్దేశంతో మాత్రమే సూర్యుడు సువర్చలతో హనుమంతుడు వివాహం చేశాడు. అయితే హనుమంతుడు ఎంతో శక్తి బలం ఉన్నవాడైనా కూడా ఆయనకు సహజంగానే వానర లక్షణాలు ఉండటం వల్ల ఎంతో అల్లరి చేస్తూ ఉండేవాడు. అంటే మునులు తపస్సు చేస్తున్నప్పుడు వాళ్ళను ఇబ్బంది పెట్టడం, అగ్నిహోత్రాలు ఆర్పేయడం ఇలాంటివి ఎన్నో అల్లరి పనులు చేసేవాడు హనుమంతుడు. దాంతో మునులకు హనుమంతుని పైన తీవ్రమైనటువంటి కోపం వచ్చి నీ శక్తి గురించి ఎవరైనా గుర్తు చేస్తే తప్ప అప్పటి వరకు అది నీకు గుర్తుకు రాదు అని శపిస్తారు. అలా సూర్యుని దగ్గర హనుమంతుడి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత హనుమంతుడు గురుదక్షిణగా సూర్యుని కొడుకు అయిన సుగ్రీవుడికి మంత్రిగా ఉండటానికి ఒప్పుకుంటాడు. ఆ నెక్స్ట్ హనుమంతుడు వాలి సుగ్రీవులతో కలిసి ఉండేవాడు. ఆ పైన జరిగిన వాలి సుగ్రీవుల వైరంలో వాలి నుండి రక్షణ కోసం సుగ్రీవుడు అడవులకి వెళ్తాడు. అయితే వాలి కంటే హనుమంతుడు బలవంతుడు కాబట్టి హనుమంతుడు వాలిని ఓడించి సుగ్రీవుడిని రక్షించగలడు. కానీ మునుల శాపం వల్ల తన బలం తనకు తెలియక హనుమంతుడు కూడా సుగ్రీవునితో పాటుగా అడవులకు పారిపోవలసి వచ్చింది. ఇదే టైంలో రావణుడు అపహరించిన సీత కోసం రామలక్ష్మణులు వెతుకుతూ అడవికి వెళ్తారు. అక్కడ అడవిలో ఉన్న సుగ్రీవుడు రామలక్ష్మణులను చూసి వాలి తనను వెతకడం కోసం వీరిని పంపించాడు అని అనుకుని వారితో మాట్లాడడానికి హనుమంతుడిని పంపిస్తాడు. అలా మొట్టమొదటిసారిగా హనుమంతుడు రాముడిని చూస్తాడు. ఇక ఆ తర్వాత వారితో మాట్లాడి వాళ్ళు ఎందుకు అడవికి వచ్చారో తెలుసుకుంటాడు. అలా హనుమంతుడు సుగ్రీవుడు రామలక్ష్మణులతో స్నేహం చేస్తారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి సీతాదేవి కోసం వెతకడం మొదలు పెడతారు. ఆ క్రమంలోనే సీతమ్మ జడ తెలుసుకున్న హనుమంతుడిని రాముడు హత్తుకుంటాడు. అలా వారిద్దరి మధ్య బంధం మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అయితే రావణుడు లంక నుంచి సీతాదేవిని తీసుకురావడానికి ముందు అక్కడ పరిస్థితి తెలుసుకోవడం కోసం హనుమంతుడు లంకకు వెళ్తాడు. అక్కడ రావణుడితో జరిగిన గొడవలో హనుమంతుడు లంకను తగలబెడతాడు. అందుకే హనుమంతుడిని అందరూ చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని అంటారు. ఇక ఈ లంకా దహనం అనేది తర్వాత హనుమంతుడు తన ఉద్రేకాన్ని తగ్గించుకోవడం కోసం అలాగే తన శరీరం చల్లబరుచుకోవడానికి సముద్రంలో మునుగుతాడు.
అప్పుడు తన శరీరం నుండి వచ్చిన చెమట చుక్కను సముద్రంలో ఉన్న ఒక చేప మింగుతుంది. దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన ఆంజనేయుడికి మకరధ్వజుడు అనే ఒక కొడుకు పుడతాడు. అలా హనుమంతుడు తిరిగి రాముడి దగ్గరకు వచ్చి లంకలో తాను చూసినవన్నీ రాముడితో చెప్తాడు. ఆ తర్వాత సీతను తీసుకురావడం కోసం రాముడు, హనుమంతుడు, మిగతా వానర సైన్యం అంతా కలిసి రామసేతు మీదుగా లంకకు వెళ్తారు. అక్కడ వానర వీరులకు లంకలోని రాక్షస సేనకు మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఇంద్రజిత్తు వేసిన అస్త్రానికి లక్ష్మణుడు స్పృహ కోల్పోతాడు. అలానే ఎంతో మంది వానరులు కూడా గాయపడిపోతారు. వాళ్ళందరినీ కాపాడడం కోసం వాయువేగంగా హనుమంతుడు సంజీవని ఔషధం కోసం హిమాలయ పర్వతం మీద ఉన్నటువంటి ఓషధి పర్వతానికి వెళ్తాడు. అక్కడ సంజీవని ఔషధం కోసం వెతికితే ఎక్కువ టైం పడుతుందనే ఆలోచనతో క్షణాల్లో ఏకంగా ఓషధి పర్వతాన్ని తీసుకొచ్చి యుద్ధంలో గాయపడిన వారిని కాపాడుతాడు. దాంతో రాముడు మళ్లీ హనుమంతుని హత్తుకుంటాడు. అప్పుడు హనుమంతుడు పొంగిపోతాడు. ఇక హనుమంతుడికి శ్రీరాముడి పైన ఎంత భక్తి ఉందో ఈ సంఘటన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక యుద్ధం తర్వాత అందరూ అయోధ్యకు చేరుతారు. ఆపై వైభవంగా రాముడి యొక్క పట్టాభిషేకం జరుగుతుంది. ఆ టైంలో సీతాదేవి తన మెడలో ఉన్న ఎంతో విలువైనటువంటి ముత్యాల హారాన్ని తీసి హనుమంతుడికి ఇస్తుంది. హనుమంతుడు ఆ దండను చూసి అదొక పిచ్చి దండలా తుంచి పడేస్తాడు. దీంతో సభలో ఉన్న అందరికీ కూడా ఎంతో కోపం వస్తుంది. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడు లేని ఈ దండ నాకు ఎందుకు అంటాడు. అప్పుడు లక్ష్మణుడికి ఇంకా కోపం వచ్చి రాముడు నీలో ఉన్నాడా అని అంటాడు. అలా అడిగిన వెంటనే హనుమంతుడు తన గుండెను చీల్చి చూపిస్తాడు. అప్పుడు గుండెలోని సీతారాములను చూసి సభలో ఉన్నవారంతా ఆనంద ఆశ్చర్యాలకు పరవశించిపోతారు. ఇక ఇంకొక విషయం ఏమిటంటే మనమంతా హనుమంతుని సింధూర వర్ణపు విగ్రహాన్ని ఏదో ఒక సమయంలో చూసే ఉంటాం. అయితే ఎక్కువగా హనుమంతుడి విగ్రహం పచ్చగా కానీ ఎరుపు రంగులో కానీ ఉంటుంది. ఆయన సహజంగా పచ్చ రంగులో ఉంటాడు. అయితే హనుమంతుడు సింధూర వర్ణంలో ఉండటానికి మాత్రం ఒక కథ ఉంది. అదేంటంటే ఒకరోజు హనుమంతుడు సీతాదేవి తన నుదుటిపైన సింధూరం పెట్టుకోవడం చూసి ఎందుకలా సింధూరం పెట్టుకుంటున్నారు అని ఆమెను అడుగుతాడు. దాంతో సీతాదేవి రాముడిపై తనకున్న ప్రేమకు గౌరవంగా ఆ సింధూరాన్ని రాసుకున్నట్లు వివరిస్తుంది. దాంతో రాముడిపై తన భక్తి నిరూపించుకోవడానికి హనుమంతుడు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో కప్పాడు. హనుమంతుడు భక్తికి రాముడు తన సోదరులకు కూడా చూపని ప్రేమను ఆయనపై చూపిస్తాడు. అలానే హనుమంతుడిని చిరంజీవిగా ఉండమని దీవిస్తాడు. ఇక హనుమంతుడు గురించి తెలుసుకోవాల్సిన మరికొన్ని విషయాలు ఏమిటంటే ఆంజనేయస్వామి ఉత్సవాలప్పుడు కానీ ఆ స్వామిని తలుచుకున్నప్పుడు కానీ చాలా మంది భక్తితో జై భజరంగ బలి అంటూ ఉంటారు. కానీ నిజానికి అది బజరంగ్ బలి కాదు, జై వజ్రంగ బలి అంటే వజ్రం లాంటి శరీరంతో అంత బలంతో ఉన్న ఆయనకు జయం అని అర్థం. కానీ కొన్ని ఉత్తరాది భాషల్లో వా అంటే వాకి బదులుగా బా పలుకుతారు. అంటే రవీంద్ర అనడానికి రవీంద్ర అంటారు. అందుకే వజ్రంగా కాస్త బజరంగంగా మారింది. ఇక హనుమాన్ జయంతిని 2 రోజులు జరుపుకుంటారు కదా, అంటే కొన్ని క్యాలెండర్లో చైత్ర పౌర్ణమి రోజు అని ఉంటుంది, మరి కొన్ని క్యాలెండర్స్లో వైశాఖ బహుళ దశమి రోజున రాసి ఉంటుంది. అయితే అసలు ఈ రెండింటిలో ఏ రోజు కరెక్ట్ అంటే రెండూ కరెక్టే. ఆంజనేయ స్వామి చరిత్రలో ఆయన పుట్టింది ఒక తిథిలో, తర్వాత ఆయన సూర్యుడి కోసం పైకి వెళ్లి కింద పడిన తర్వాత బ్రహ్మ తిరిగి బ్రతికించింది ఇంకొక తిథిలో. అవే ఈ రెండు తిథులు. కాబట్టి ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే హనుమాన్ జయంతి జరుపుకోవచ్చు. ఇక ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుడిని జయించడం చాలా కష్టమయ్యేది. హిందువులు ఎలా ఉండాలి, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని తెలిపే హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. ఆయనకున్న నిజాయితీ, మానవత్వం, బలం, జ్ఞానం, భక్తి మనం ఇంకెవరిలో చూడలేం. అందుకే హనుమంతుడు జీవనం మనందరికీ ఆదర్శప్రాయం. అయితే హనుమంతుడి గురించి అన్ని విషయాలను వివరించడం అసాధ్యం. అందుకే ఆయన జీవితంలో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు మాత్రమే మనం తెలుసుకున్నాం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ఇటువంటి వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. Thanks for watching.